ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా పుంజుకోబోతుందా? అది కూడా ఏ ప్రాంతంలో? ప్రధానంగా రెండు జిల్లాల్లో అయితే రియల్ బూమ్ ఒక్కసారిగా పెరిగిందట. అది కూడా ఉత్తరాంధ్ర, అటు విజయనగరం, అలాగే విశాఖ. ఎందుకంటే ఇప్పటికే అక్కడ భారీగా పరిశ్రమలు రావడానికి సిద్ధపడడం, అలాగే IT కంపెనీలు అక్కడికి క్యూ కట్టడం, దాంతోపాటు గూగుల్ డేటా సెంటర్ లాంటివి రావడం త్వరలో, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ భూములకైతే డిమాండ్ పెరిగిందట. ఉత్తరాంధ్రలో ఉన్న మూడు జిల్లాల పరిస్థితి కూడా అలాగే ఉంది. అంటే ఉత్తరాంధ్రలో ఇప్పుడు గతంలో అమరావతి ఏ స్థాయిలో అభివృద్ధి చెందుతుందని అనుకున్నారో దానికంటే ముందు ఇప్పుడు ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందబోతోంది. ప్రధానంగా ఆటోమేటిక్గానే విశాఖ వైపు అందరి చూపు పడింది. రియల్ ఎస్టేట్ రంగం అయితే ఈ ప్రాంతంలో శరవేగంగా పుంజుకుంటుంది. ఉత్తరాంధ్రలో విశాఖ మొదటి నుంచి మంచి ఊపు మీద ఉన్న ప్రాంతమే. ఇప్పుడు విశాఖ శివారు ప్రాంతాలు కూడా మంచి డిమాండ్ అయితే అందుకుంటున్నాయి. అలాగే విజయనగరం, అనకాపల్లి జిల్లాలకు ఇప్పుడు ఒక కొత్త శోభ అయితే రాబోతోంది. ఈ మూడు జిల్లాలకు పెట్టుబడుల వరద పారుతోంది. అనేక దిగ్గజ కంపెనీలు పెట్టుబడులు పెట్టే ముందుకు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. ప్రభుత్వం కూడా వారికి తగిన విధంగా ప్రోత్సాహకాలు, రాయితీలు అందిస్తోంది. దాంతో పెట్టుబడులకు కేర్ ఆఫ్గా ఈ జిల్లాలు ఏపీలో అన్నింటా ముందున్నాయి. విశాఖలో ప్రధానంగా పారిశ్రామిక రంగంగా, ఇప్పటికే విశాఖ అంటే పారిశ్రామిక నగరంగా పేరుంది, ఇప్పుడు IT సిటీగా చెప్తున్నారు. దాంతోపాటు గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావడంతో ఇక రియల్ ఎస్టేట్ రంగం ఉత్సాహంగా ఉరుకులేస్తోంది. అలాగే అనేక IT దిగ్గజ కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెట్టే ఆలోచన చేస్తుండడంతో సమీప ప్రాంతాల్లో భూములకు రెక్కలు వస్తున్నాయి. అనకాపల్లి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయి. మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఈ ప్రాంతంలోనే వస్తుంది. దాంతో సమీప గ్రామీణ ప్రాంతాలకు ఎంతో గిరాకీ కూడా ఏర్పడుతుంది. అక్కడ భూముల ధరలు ఇప్పుడు బంగారంతో సమానంగా ఉన్నాయనేది రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు చెబుతున్నారు. ఇక గూగుల్ డేటా సెంటర్ ఏకంగా ఆనందపురం మండలంలోకి తుర్లువాడలో ఏర్పాటవుతుంది. ఇక ఆనందపురం మండలంలో చాలా భాగం విశాఖలో ఉంది. తుర్లువాడ ప్రాంతం అనకాపల్లి జిల్లాలో ఉంది. దాంతో అక్కడ దశ తిరిగినట్లే అని భావిస్తున్నారు. అలాగే అడవివరం, రాంబిల్లిలో మూడు క్యాంపస్లలో డేటా సెంటర్ క్లస్టర్లు వస్తున్నాయట. ఇలా అనకాపల్లికే పెద్దపీట వేయడం అనేది ఒకటి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికి ఏఐతో విశాఖలో గూగుల్ డేటా సెంటర్తో కొత్త కళ రాబోతుంది. అలాగే విశాఖ నుంచి సీ కేబుల్స్ ద్వారా ప్రపంచంలోని పన్నెండు దేశాలతో కనెక్షన్ నేరుగా ఉందట. అంతేకాదు విశాఖ టు సింగపూర్, అలాగే మలేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ కూడా ఈ సెంటర్ ద్వారా అనుసంధానం అవుతుంది. దాంతో విశాఖ అంతర్జాతీయంగా కూడా ఒక వెలుగు వెలిగే అవకాశం అయితే కనిపిస్తోంది. దీంతో రియల్ బూమ్ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అనేది ప్రధానంగా చెబుతున్నమాట. వాస్తవానికి విజయనగరాన్ని వెనకబడిన జిల్లాగా అందరూ పిలుస్తూ ఉంటారు. అయితే భోగాపురం వద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాకతో ఆ జిల్లా దశ పూర్తిగా మారిపోతోంది. ఇప్పటికే రియల్ వ్యాపారం కూడా విజయనగరం వైపుకి షిఫ్ట్ అవుతోంది. నిన్నటిదాకా పెద్దగా పలకని భూములకు కూడా ఇప్పుడు రేట్లు విపరీతంగా పెరిగిపోయాయట. ఎయిర్పోర్ట్తో పాటు అనుబంధ కార్యకలాపాలు పెద్ద ఎత్తున ఉండబోతున్న క్రమంలో విజయనగరం కూడా అంతర్జాతీయంగా ప్రముఖ స్థానంలోకి వస్తుంది అని చెప్తున్నారు. దీంతో ఈ జిల్లా రియల్ బూమ్లో కొత్త రెక్కలు వచ్చినాయి అనేది అక్కడ చెప్తున్నమాట.